దేవుని నామమునకు స్తోత్రములని. ఈనాటి ధ్యానాంశము మెరీబా జలములు. నిర్గమకాండం పదిహేడు అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు ఇశ్రాయేలీయులు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్స అనగా శోధించుటనియు మెరీబా అనగా వాదము అని పేర్లు పెట్టెను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తును వదిలి వాగ్దాన దేశమునకు వెళ్ళు మధ్యలో ఒకే పానమును పానము చేసిరి, ఒకే బండలోనిది నీరు త్రాగిరి. దాని భావము అదే, అనగా ఆత్మ అందరూ పొందుకున్నారు, అందరూ అదే జలంలో త్రాగారు. అన్ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సంఘములో ఒక్కొక్క విధానం ఉండదు కదండి. సార్వత్రిక సంఘం అనగా అందరం ఒకే ప్రార్థన చేస్తాము, ఒకే వాక్యము వింటాము, ఒకే ఆరాధన చేస్తాము, ఒకే తీరులో ఉంటుంది. మెరీబా జలములు ఇశ్రాయేలు పేరు పెట్టుకున్న సందర్భం ఉంది. బండ నుండి నీరు రప్పించినటువంటి సందర్భంలో దైవజనుడైన మోషే చెప్పిన మాటతో ఏకీభవించకుండా వారు మోషో మోషేతో వాదించారట. మోషేను దూషించలేదు, మోషే మీద తిరుగుబాటు చేయను లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని వ్రాయించాడంటే, వారు మోషే ఆత్మ మీద తిరుగుబాటు చేసిరి. కానీ ఉదాంతము అంత జాగ్రత్తగా చదివితే దైవజనుడితో ఒక చర్చ లాంటిది, అనగా వాదము లాంటిది జరిగింది, అంతేగాని వివాదం కాదు. అయితే పరిశుద్ధాత్మ ఏమి వ్రాశాడంటే, మోషే ఆత్మ మీద తిరుగుబాటు చేశారని వ్రాశారు. వారికి వారు వాదించుకొనిరి జలములకు జలములకు మెరీబా వివాద జలములు అని పేరు పెట్టారు. ఆ నీరు వివాద జల సంబంధమైందా? కాదు కదా. ఐగుప్తు వదిలి వాగ్దాన దేశమునకు వెళ్ళుచున్న మధ్యలో భయంకరమైన ఎడారిలో ఉన్నారు. పచ్చగడ్డి కనబడడం లేదు, నీరు తప్ప బ్రతకడానికి అక్కడ ఏమీ లేదు. వారు ఏడ్చి గొడవ పెడితే దేవుడు బండ నుండి నీరు ఇచ్చారు. వివాదము బండలోనే ఉన్నదా, నీళ్ళలో ఉన్నదా? లేదే. వివాదము దైవజనుడికి విశ్వాసులకు మధ్య వచ్చింది. వారు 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 మాట్లాడుకునే వివాదము మార్గములో కుదరక ఆ వచ్చిన వాటికి మెరీబా జలములు అని పేరు పెట్టారు. నీళ్ళకి వివాద వివాదానికి సంబంధం ఉన్నదా? లేదు కదండి. కనుక తప్పకుండా నీరు అందరికీ, మనిషికి తప్పకుండా నీరు కావాలి. ఆహారం లేకున్నా కొన్ని గంటలు బ్రతకగలుగుతాం, కానీ నీరు లేకపోతే అసలుకి బ్రతకలేము. ఎడారిలో నీరు లేకుంటే జీవించలేరు కదా. అంటే ఎడారి ప్రయాణం చేస్తున్నటువంటి లక్షల మంది ప్రజలకున్న ఏకైక అవశ అవకాశము బ్రతకడానికి నీరు. ఆ నీరు బండ నుండి వచ్చింది. అదే ప్రాణాధారం కదా, అత్యవసరమే కదా, కీలకమే కదా, అనవసరము కాదు కదా. విమోచించిన వారు, విమోచించని వారు, రక్షింపబడిన వారు, రక్షింపబడని వారు కూడా తప్పకుండా కూడా నీరైతే తప్పకుండా అందరికీ కావాలి. ఐగుప్తు వదిలితే అనగా లోకపు ఆశలు వదిలితే తప్పకుండా కూడా ఆత్మీయమైన దాహము అనగా దప్పిక ఉంటుంది. ఆత్మ కావాలని, ఆత్మను కోరుకోవాలని, ఆత్మతో నింపబడాలని, అభిషేకం పొందుకోవాలని, ఈ ఆత్మ సంబంధంగా ఎదగాలని నీకు ఒక ఆకలి దప్పిక లేదంటే ఖచ్చితంగా ఎడారి అనుభవంలోనికి రాలేదు. అనగా నీవింకా ఐగుప్తులోనే ఆ బానిస బ్రతుకులోనే ఉన్నావు అని అర్థమవుతుంది కదా. ఐగుప్తుని వదిలి ఎడారిలో ఉంటే దాహం ఉంటుంది. పరిశుద్ధాత్మ కావాలని, పరిశుద్ధమైన వరములు కావాలని, ఆత్మ ఫలాలు కావాలని, ఆత్మతో నింపబడాలని, ఆత్మాభిషేకము అని ఇలాంటి ఆరాటము కోరిక తప్పకుండా ఉంటుంది. అవి లేవంటే ఐగుప్తులో ఉన్నావని అర్థం. మనిషికి రోజు ఆకలి దాహం ఉంటుంది కదండి. ఆత్మ సంబంధమైన దప్పిక ఉండాలి కదా. ఆత్మీయమైన క్రైస్తవ జీవితమునకు జీవించుచున్నవాడవైతే నీవు జీవించుచున్నవాడవైన నీవు మృతుడివే అంటున్నాడు ప్రకటన గ్రంథంలో. ఆత్మతో నీ గిన్నె నిండి పొర్లు పొర్లడం లేదా? నూట ముప్పై మూడు అధ్యాయము ఇరవై రెండు కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడు అధ్యాయం రెండవ వచనంలో అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన అభిషేకము నీ మీదకి రావడం లేదా అన్న బాధ ఏమీ లేదా? దప్పిక అనేది ప్రాణాధారంగా ఆ జీవజలములకు వివాదం అని పేరు పెట్టారు. మనకి దప్పిక ఉన్నది అని అంటే ప్రాణాధారమే కదా. మరి అటువంటి జీవితంలో మనం ఉండాలనే కదా దేవుడు మరి మనకి ఆ దాహము అనగా ఆత్మను మనలో ఉంచాడు కదండి. ప్రార్థన అభిషేకము ఉన్న వాతావరణము లేని చోట ఉంటే నీరు లేని ఎడారిలో ఉన్నట్లు పడిపోతావు. ఈ సంఘములో ఉండాలి కదా. ఈ సహవాసంలో సరిపోదు, ఈ బోధ సరిపోదు, నా దప్పికతో తీరడం లేదే, ఎండలో వచ్చిన వాడికి నీరు కావాలి అనగా సరి అయిన బోధ ఎక్కడ దొరుకుతుందో అక్కడ భుజించడానికి ఆ సంఘములో ఉండాలి కదా. మరి ఇంత ఆత్మీయమైన నీరు అనే ఆత్మను పొందుకోవాలి మనం అందరం కూడా. నీరు లేకుండా ప్రపంచంలో జీవించలేము. దేనికన్నా కూడా పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధమైన పరిశుద్ధాత్మతోటి నింపబడాలి. అనగా జలమును త్రాగుతూ ఉండాలి, అభిషేకంతో నింపబడుతూ ఉండాలి. ఈ ఈ యొక్క నింపుదల మనకి ఎప్పటికీ కూడా ఉంటే, ఆత్మ నింపుదల ఉంటే మనలో ఆత్మీయమైన దప్పిక అనేది ఉంటుంది. అనగా మనము ఆ యొక్క ఐగుప్తుని విడిచిపెట్టి పాలు తేనెలు గల ప్రదేశంలోనికి మనము రావాలని అంటే మరి మనము ఆత్మీయమైన జీవజలముతోటి మనము నింపబడాలి. అంటే జీవజలంతో నింపబడడానికి దేవుడు కృప చూపును గాక. ఆమేన్.